బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని స్థానిక శ్మశాన వాటిక వద్ద శుభస్వీకరణ భవన నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొని భవన నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ టీడీపీ నాయకులు మల్లారెడ్డి కర్మక్రతువులు నిర్వహించుకునేందుకు భవనాన్ని నిర్మించాలని అడిగారని చెప్పారు. వెంటనే భవన నిర్మాణానికి ఎంపీ నిధుల కింద 25 లక్షల రూపాయలు మంజూరు చేశామన్నారు. ముంబై జాతీయ రహదారి విస్తరణ కోసం 8.5 కోట్ల రూపాయల నిధులు మంజూరయ్యాయని చెప్పారు. కిసాన్ సెజ్ కూడా అభివృద్ధి చేసేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారన్నారు. ఇండస్ట్రియల్ గా డెవలప్ అయితే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పారు. త్వరలోనే జిల్లాకు 3 పరిశ్రమలు రానున్నాయని వెల్లడించారు. టీడీపీ పార్టీ అభివృద్ధి సంక్షేమంతో ముందుకు వెళుతుందని చెప్పారు. ప్రజలకు ఎటువంటి సమస్యలు ఉన్నా తమ దృష్టికి తీసుకువస్తే వాటిని పరిష్కరించే దిశగా కృషి చేస్తామన్నారు. కైలాస భూమి కమిటీ త్వరగా భవన నిర్మాణాన్ని పూర్తి చేయాలని సూచించారు. ఇసుకపాలెం రోడ్డులో ఉన్న పోస్టుమార్టం భవనాన్ని అభివృద్ధి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజామురళి, పట్టణాధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కర్మకృతుల భవన్కి శంకుస్థాపన చేయడం బుచ్చిరెడ్డిపాలెంకే అవసరమైన భవనం ఇది. తెలియని అవసరం ఇది. చనిపోయిన తర్వాత ఆ చేయాల్సిన శాస్త్రం ప్రకారం చేయాల్సిన కార్యక్రమం చాలా ముఖ్యమని చెప్తున్నా. ప్రజలకు కూడా ఇది ఒక మంచి వసతి కల్పిస్తున్నారు. అందుకనే నన్ను మల్లారెడ్డి అన్న వచ్చి అడగంగానే ఇమ్మీడియట్ గా 25 లక్షలు ఎంత అవుతుందంటే 25 లక్షలు అని చెప్తే 25 లక్షలు ఇమ్మీడియట్ గా శాంక్షన్ చేసి ఇవ్వడం, ఈరోజు శంకుస్థాపన. అట్లే ఆ బిల్డింగ్ కూడా ఎంత తొందరగా కట్టే అంత మంచిది, అంత ఉపయోగపడుతుంది. ఇది ఈ గాంధీనగర్ సెంటర్ లో మీకు ఎట్లా ఈ స్థలం వచ్చిందో కూడా ఆ రోజు పాత రోజుల్లో ఇది ఊరు బయట ఉండి ఉంటది. కానీ ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం సెంటర్లో ఇటువంటి భవనం కట్టి ఈ కర్మ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ చేయగలుగుతారు. సో మీ అందరికీ చెప్పేది ఒకటే, ఇవన్నీ వసతుల్ని ప్రతి ఒక్కరు కూడా ఆ సమయంలో ఉపయోగించుకోండి. కట్టిన భవనాన్ని మనం ఉపయోగించుకోకుండా ఎక్కడో ఇంటికాడ చేసుకుంటాం లేకుండా ప్రతి ఒక్కరు దీన్ని ఏ టైంలో ఏం చేయాలో ఖచ్చితంగా చేయండి. అట్లే ఇప్పుడే చెప్పినట్టు ఆ రోడ్డు విస్తరణ కూడా 8.5 క్రోర్స్ శాంక్షన్ అయింది. ఇమీడియట్ గా దాన్ని టేకప్ చేసేదానికి కూడా కన్సర్న్డ్ ఎన్హెచ్ఏ వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళు ఇంకా దాన్ని ప్రాసెస్ లో పెట్టి అది కూడా త్వరలోనే పూర్తి చేయిస్తారు. మీ అందరికీ తెలుసు, కిసాన్ సెస్, ఇఫ్కో కిసాన్ సెస్ దాదాపు 2700 ఎకరాలు. అది ఈ మధ్య క్యాబినెట్ లో దాన్ని డెవలప్ చేసి ఇండస్ట్రీస్ కి ఇవ్వాలని దాదాపు 870 కోట్లతో దాన్ని ఆ సెస్ ని డెవలప్ చేయాలని గవర్నమెంట్ ఈ మధ్య మన ముఖ్యమంత్రులు డిసిషన్ కూడా తీసుకున్నారు క్యాబినెట్ లో. మనందరం కూడా ముఖ్యమంత్రులకి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఇది కోర్ కాన్స్టిట్యున్సీలో వస్తుంది, ప్రతి ఒక్కరికి కూడా అది అవసరపడుతుంది. ఉద్యోగాలు కానీ ఏదైనా కానీ ప్రజలకి అవసరపడే సెస్ అది. సో దాన్ని మనం ఇండస్ట్రీని తీసుకొచ్చి ఎట్లయినా నిరుద్యోగం అనేది మీ అందరికీ తెలిసి ఎంత ఇబ్బందులు పడుతున్నారో, ఇటువంటి వస్తువులు దాదాపు నాకు తెలిసి ఆల్రెడీ ఒక 3 ఇండస్ట్రీస్ కూడా దాదాపు నాకు తెలిసి ఒక 700-800 కోట్లతో మూడు ఇండస్ట్రీస్ కూడా రాబోతున్నాయి అక్కడ. దాదాపు నెక్స్ట్ మంత్ ఈ మంచి రోజులు కాదన్నారు, నెక్స్ట్ మంత్ ఫిబ్రవరిలో కానీ అట్లా శంకుస్థాపన స్టేజ్ కూడా రావాలా. అక్కడ ఆ ఫ్యాక్టరీలు వచ్చిన తర్వాత మనము బుచ్చిరెడ్డిపాలెం మండలం అయితేమి, కోవూరు అయితేమి, ఇటువంటి ఏరియాస్ లో అంతా కూడా ఉద్యోగాలకు కూడా ఒక ఆ ఏరియా వాళ్ళని లేకుండా కొంతమందిని ఈ మండలాల నుంచి కూడా మన ఉద్యోగాలు ఇప్పించే పరిస్థితి కూడా వస్తుంది. అది ముందుకి మనం ఇటువంటి కార్యక్రమాల్లో ఇవన్నీ కూడా ప్రస్తుతం మన గవర్నమెంట్ అభివృద్ధి సంక్షేమం అనే రెండు పదాల మీదనే నడిపిస్తున్నారు. మీ అందరూ కూడా చూస్తున్నారు కూడా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా అభివృద్ధి ఎట్లో చేయాలనే పట్టుదలతో మన ముఖ్యమంత్రులు ముందుకు తీసుకుపోతున్నారు. సో మీ అందరినీ కోరుకునేది కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు చేయగలిగింది వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక చెయ్యి వేయండి. మా సైడ్ నుంచి ఏదున్నా మా దగ్గరికి ఎప్పుడు కూడా రావచ్చు. మీ అందరికి కూడా ఇప్పటికి కూడా చూసుకుంటా మన కోవూరు కాన్స్టిట్యుయెన్సీ నుంచి దాదాపు రోజు ఒక 200 మంది అయినా తక్కువ లేకుండా సమస్యలతో డైరెక్ట్ గా వస్తున్నారు. అదే కరెక్ట్. రావడం, ఏదైనా పనులుంటే చెప్పడం, చేయించుకోవడం అది కరెక్ట్ పద్ధతి కూడా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో. ఎవరు కూడా దానికి మొహమాట పడి మనం పోయి అడిగేది ఎందుకో అడగకూడదు అని లేకుండా సమస్యలు ఉంటే మటుకు ఖచ్చితంగా తీసుకురండి మీ ఎమ్మెల్యే గారి దగ్గరికి. సో అందరికీ కూడా ధన్యవాదాలు. ఇది ఎంత తొందరగా కడితే ఈ కైలాస భూమి కమిటీ చైర్మన్ అనుకుంటా మన మల్లన్న, మీ అందరూ కూడా ఎంత తొందరగా కడితే అంత మంచిది. సో ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.